Hello friends, welcome back to our channel. Billionaire వ్యాపారవేత్త ఎలన్ మస్క్ ట్విట్టర్లో అత్యధిక మంది ఫాలోవర్స్ ప్రపంచ నాయకుడిగా నిలిచిన ప్రధాని నరేంద్ర మోదీకి శుభాకాంక్షలు తెలిపారు. ప్రధాని Modi micro blogging site X వంద మిలియన్ల మంది ఫాలోవర్లను చేరుకుంది. అత్యధిక మంది ఫాలో అవుతున్న ప్రపంచ నాయకుడిగా మారినందుకు ప్రధాని మోదీకి అభినందనలు అని ఎలాన్ మస్క్ పోస్ట్ చేశారు. వంద మిలియన్ల మంది ఫాలోవర్లతో ఎక్స్ లో అత్యధికంగా ఫాలో అయ్యే ప్రపంచ నాయకుడు ప్రధాని నరేంద్ర మోదీ. ముప్పై ఏడు మిలియన్ల మంది ఫాలోవర్లను కలిగి ఉన్న అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఆయన తర్వాత స్థానంలో ఉన్నారు. పోపు ఫ్రాన్సిస్ పద్దెనిమిది మిలియన్ల ఫాలోవర్లతో మూడో స్థానంలో ఉండగా టర్కీ అధ్యక్షుడు రెసిప్ తయ్యప్ ఎర్డోగాన్ పదిహేడు మంది మిలియన్ల ఫాలోవర్లను కలిగి ఉన్నారు. ఇండోనేషియా అధ్యక్షుడు జోకో విడోడోకు పదిహేను మిలియన్ల మంది ఫాలోవర్లు ఉన్నారు. జాబితాలో ఐదవ స్థానంలో నిలిచారు. యునైటెడ్ కింగ్డమ్ మాజీ ప్రధాని రిషి సునాక్ కు పది మిలియన్ల మంది ఫాలోవర్లు ఉన్నారు. ఫ్రెంచ్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రాన్ కు ఎనిమిది మిలియన్ల మంది ఫాలోవర్లు ఉన్నారు. యుఏఈ ప్రధానమంత్రి దుబాయ్ పాలకుడు మహమ్మద్ బిన్ రషీద్ అల్ మక్తూమ్ కు ఆరు మిలియన్ల మంది ఫాలోవర్లు ఉన్నారు. మెక్సికో అధ్యక్షుడు ఆండ్రెస్ మాన్యుయల్ లోపెజ్ ఒబ్రడోర్ కు ఐదు మిలియన్ల మంది ఫాలోవర్లు ఉండగా యుక్రెయిన్ అధ్యక్షుడు వోలోడిమిర్ జెలెన్స్కీకి నాలుగు మిలియన్ల మంది ఫాలోవర్లు ఉన్నారు. ఈ నంబర్లు సోషల్ మీడియాలో ఈ నాయకుల గణనీయమైన ప్రభావాన్ని చూపుతున్నాయి. గత మూడేళ్లలో ప్రధాని మోదీకి ట్విట్టర్లో దాదాపు ముప్పై మిలియన్ల మంది ఫాలోవర్లు పెరిగారు. దేశంలోని ఇతర నేతలకు సోషల్ మీడియా ఫాలోయింగ్ గురించి మనం మాట్లాడుకుంటే ఈ విషయంలో ప్రధాని మోదీ చాలా ముందున్నారు. ఇన్స్టాగ్రామ్ లో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీకి ఇరవై ఆరు పాయింట్ నాలుగు మిలియన్ల మంది, ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కు ఇన్స్టాగ్రామ్ లో ఇరవై ఏడు పాయింట్ ఐదు మిలియన్ల మంది, సమాజ్వాదీ పార్టీకి చెందిన అఖిలేష్ యాదవ్ కు ఇన్స్టాగ్రామ్ లో పంతొమ్మిది పాయింట్ తొమ్మిది మిలియన్ల మంది, పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీకి ఇన్స్టాగ్రామ్ లో ఏడు పాయింట్ నాలుగు మిలియన్ల మంది ఫాలోవర్లు ఉన్నారు. మరోవైపు ఆర్జేడీకి చెందిన లాలూ ప్రసాద్ యాదవ్ కు ఎక్స్ లో ఆరు పాయింట్ మూడు మిలియన్ల మంది, తేజస్వి యాదవ్ కు ఐదు పాయింట్ రెండు మిలియన్ల మంది ఫాలోవర్లు ఉన్నారు. ఎన్సీపీ అధినేత శరద్ పవార్ కు ఎక్స్ లో రెండు పాయింట్ తొమ్మిది మిలియన్ల ఫాలోవర్లు ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.